ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ వైద్య కళాశాల, దానికి అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో వైద్యుల కొరత వేధిస్తోంది. ఏళ్ల తరబడిగా ఖాళీలను భర్తీ చేయకపోగా ఉన్న వైద్యులను బదిలీ చేయడంతో సమస్య మరింత జటిలమవుతోంది. అత్యవసరమైన వైద్యం అందాలంటే ఇతర ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి ఎదురవుతోంది.
ఉమ్మడి రాష్ట్రం ఉండగా ఆదిలాబాద్లో 2008లో రిమ్స్ వైద్య కళాశాల ఏర్పడగా తెలంగాణ స్వరాష్ట్రంగా అవతరించిన తర్వాత 2022లో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అందుబాటులోకి వచ్చింది. రిమ్స్ వైద్య కళాశాలలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ట్యూటర్లు కలిపి 148 మంది వైద్య పోస్టుల్ని మంజూరు చేసిన ప్రభుత్వం 89 పోస్టుల్ని మాత్రమే భర్తీ చేసింది. మరో 59 ఖాళీల్ని పూరించలేదు. తాజా బదిలీలో మరో 7 వైద్యులకు స్థానచలనం కావడంతో రిమ్స్లో వైద్యుల కొరత మరింతగా ఏర్పడింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం కింద 150 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన super speciality cardiac, nephrology, neurology, gastro, paediatric విభాగాలు సహా మొత్తం 52 వైద్య పోస్టుల్ని ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో కేవలం 15 పోస్టుల్ని భర్తీ చేసింది. ఇంకా 37 పోస్టులు ఇప్పటికీ భర్తీ కాలేదు. ప్రధానంగా కార్డియాలజీ విభాగంలో 4 పోస్టుల్లో ఒక్కరు కూడా చేరలేదు. నెఫ్రాలజీ, న్యూరాలజీ, గ్యాస్ట్రాలజీ విభాగాలు ఖాళీగానే ఉన్నాయి. అత్యవసరంగా ఆసుపత్రికొస్తున్న రోగులు ప్రాణాల్ని చేతిలో పట్టుకుని భయపడాల్సి వస్తోంది.
ఇప్పుడు ముందే వర్షాకాలం నడుస్తున్నది, సీజనల్ వ్యాధులు వస్తుంటాయి. ఇప్పుడు మొన్న గత వారం రోజుల కిందట ట్రాన్స్ఫర్లు జరిగినాయి డాక్టర్లు. ఈ ట్రాన్స్ఫర్లు జరిగిన తర్వాత దానికి అనుకూలంగా వేరే డాక్టర్లను నియమించలేదు ఇప్పటి వరకు. కనీసం ఈ జ్వరాలు కానీ ఈ జనరల్గా వచ్చే వ్యాధులు, సీజనల్ వ్యాధులకు జనరల్ ఫిజిషియన్లు కూడా లేరు. పేద ప్రజలు వచ్చి ఏదైనా వైద్యం చేసుకుందామంటే ఇక్కడున్న డాక్టర్లు హైదరాబాద్కి కానీ ఇటు నాగ్పూర్, నాందేడ్ ఇలా రిఫర్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము దీనిపైన దృష్టి సారించి ఆదిలాబాద్ రిమ్స్ లో డాక్టర్లను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతాను.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు రిమ్స్ ఆసుపత్రి ప్రధానమైన ఆసుపత్రి. వైద్య అవసరాల కోసం ఉమ్మడి జిల్లా ప్రజలందరూ దీనిపైన ఆధారపడి ఉంటున్నారు. అందులో ఎక్కువగా ఆదివాసులు ఈ ఆసుపత్రి పైన ఆధారపడి చికిత్స తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది. అనేక పోరాటాల ద్వారా రిమ్స్ కళాశాలను, ఆసుపత్రిను ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆనాటి నుండి నేటి వరకు వైద్యుల కొరత అనేది ఆదిలాబాద్ జిల్లాలో నిత్యం ఉంటూనే ఉన్నది. వెంటనే ఈ వైద్యుల బదిలీకి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం ఆలోచించి ఖాళీ పోస్టులను భర్తీ చేసే విధంగా వైద్యుల భర్తీ ప్రక్రియ అనేది సాగాలని మేము కోరుతా ఉన్నాం.
మరి ఇక్కడ ముందే ఆదివాసుల ప్రాంతం, మరి ఇక్కడున్న ప్రజలకు ఎంతో ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా అనుకోకుండా హార్ట్ పేషెంట్ వస్తే మరి ఇక్కడ డాక్టర్లు లేకపోవడంతో ప్రజలకు ఎంతో ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి వాళ్ళ ప్రాణాలు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
వైద్యుల పోస్టుల్ని భర్తీ చేయకుండా కోట్ల వ్యయంతో భవనాలు నిర్మించామని ప్రభుత్వాలు గొప్పలకు పోతే ఫలితం ఏమిటని స్థానికులు విమర్శిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయే తప్పితే ఆసుపత్రిలో మార్పులు కనిపించడం లేదంటున్నారు. సిబ్బంది కొరత, ఆసుపత్రి సమస్యలు ప్రభుత్వానికి వెల్లడించామని ఆసుపత్రి డైరెక్టర్ చెబుతున్నారు.
మన ముగ్గురు ప్రొఫెసర్ ట్రాన్స్ఫర్ అయ్యారు. అదేవిధంగా నలుగురు అసోసియేట్ ప్రొఫెసర్స్ ప్లస్ ఒక అసోసియేట్ ప్రొఫెసర్ ప్రమోషన్లో వెళ్ళిపోయారు. సో ఇప్పటివరకు రిమ్స్ హాస్పిటల్లో 7 రిలీవ్ అయ్యి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. అందులో 3 ప్రొఫెసర్స్, సో పాత 3 వేకెన్సీ ప్లస్ 3 టోటల్ 6 ప్రొఫెసర్ వేకెన్సీ ఉన్నారు. అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్ 30 ఉండవలసింది 15 ఉన్నారు. అదేవిధంగా tutors 24 vacancy, assistant professor 24, tutors అని 39 వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా సూపర్ హాస్పిటల్లో మెయిన్ కీలక పోస్ట్ కావచ్చు, కార్డియాలజీ కావచ్చు, నెఫ్రాలజీ, న్యూరో ఫిజిషియన్, గ్యాస్ట్రోంటాలజీ, ఇటువంటి కీలకమైన పోస్టులు కొన్ని వేకెన్సీ ఉన్నాయి. అవన్నీ కలిపి మనకు సూపర్ స్పెషాలిటీలో 44 వేకెన్సీ ఉన్నాయి. సో ఈ విధంగా జియో నంబర్ 80 లాంగ్ స్టాండింగ్లో 7 వెళ్ళిపోయారు కనుక ఉన్నవాడితో మనం చదువుకుపోతున్నాం. కొందరు ప్రొఫెసర్ పోవడం వల్ల ఉన్న అసోసియేట్ని ఇన్ఛార్జ్ ఇచ్చాను, ఆ యూనిట్ ఇన్ఛార్జ్గా. అదేవిధంగా ఎవరైతే అసోసియేట్ ప్రొఫెసరో వాళ్ళు ఇంకా కొందరు అసోసియేట్ ఉన్నారు కనుక వాళ్ళకి ఇన్ఛార్జ్ పెట్టాను. ప్రజెంట్ అయితే మనము వర్క్ హాంపర్ కాకుండా రిమ్స్ హాస్పిటల్ని ఏదైతే ట్రైబల్ పేషెంట్స్ ఉన్నారో, ఓపీకి వస్తున్నారో ఐపీ, సో వాళ్ళను ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం హాస్పిటల్ నడుపుతున్నాం. సో మేము గవర్నమెంట్ అయితే నివేదించుతున్నాము, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఏదైతే డాక్టర్ పోయారో వాళ్ళు రీప్లేస్ చేయమని చెప్పి మా తరపున యాజ్ ఇన్ గవర్నమెంట్ నేను రిక్వెస్ట్ చేశాను.
ఆదిలాబాద్ రిమ్స్ సహా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో వెంటనే వైద్యుల పోస్టుల్ని భర్తీ చేయకుంటే రోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారనుంది. ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని సమస్య పరిష్కరించాలని జిల్లావాసులు కోరుతున్నారు.